Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి నాలుగు వందల యాభై ఆరు గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు నలభై ఫీట్ల రోడ్డుకి అయితే చూద్దామని వచ్చేసాం. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. అయితే మనకు కడ్తాల్ దగ్గర సో మెయిన్ శ్రీశైలం హైవే మీద నుంచి ఇటు పిరమిడ్కి వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకు ఉన్నటువంటి ఒక వెంచర్లో అయితే మనం ఇప్పుడు చూస్తున్న ప్లాట్లు వచ్చేసి మొత్తము ఫార్టీ ఫీట్ రోడ్డుకి అరవై అరవై ఎనిమిది సైజులో నాలుగు వందల యాభై ఆరు గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. సో మొత్తంగా కలుపుకుంటే తొమ్మిది వందల పన్నెండు గజాల ప్లాటు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ప్లాట్లు వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే మనకు ఎయిర్పోర్టుకు కానీ, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు కానీ, ఓఆర్ఆర్కి కానీ, తుక్కుగూడ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, సో ఇవన్నీ కూడా రీచ్. ప్లాట్ అయితే ఫ్యూచర్ సిటీకి చాలా దగ్గర ఉన్నటువంటి ప్లాట్ అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి జస్ట్ మనం ఫైవ్ టెన్ మినిట్స్ డిస్ట డిస్టెన్స్లోనే మనం ఫ్యూచర్ సిటీ బిల్డింగ్ ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది కదా దానికి కానీ, అలానే అమెజాన్ డేటా సెంటరు, తర్వాత వచ్చేసి ఇట్లా డెవలప్మెంట్స్ ఏవైతే ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఉన్నాయో స్కిల్ యూనివర్సిటీ, వీటన్నిటికి కూడా జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ కమాన్ ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి జస్ట్ మనకు మూ మూడో నాలుగు మూడు నాలుగు ప్లాట్లు మాత్రమే అవుతాయన్నమాట ఇవి. సో ఫ్రెండ్స్, కరెంట్ ఫెసిలిటీ కూడా పక్కనే ఉంది. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ఫ్యూచర్ సిటీ సరౌండింగ్లో మంచి డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేయబోతున్నారు ఈ ఫ్యూచర్ సిటీ అనేదాన్ని. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు మనం కొనిపెడితేనే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే కంపల్సరీగా అయితే ఉంటాయి friends. So D T C P layout future సిటీలో ఉంది. ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ కోసం.